మీ సావుల బాధే కదా మీ సావుల బాధే కదా మీ సావుని ఏడు ఏడు మీ రాష్ట్రం లో ఏముంది అది అవసరం కాదు మీ ప్రేమను నువ్వు తీసుకురావు మీ సావుల బాధే కదా రమటో రమటో ఏమంటావు రమటో ఆ నాయయా సావులాలే ఓయ్ ఆయ్ ఆయ్ మీరు మీరు తీసుకో జాలి మీరు wors ఛాలుద్చడలి యరులి వా kabటక్చస్ ఢం నటరు టాలుల మా లుం లామీవలుద్